ఈ వీడియో ఇండియా ఆర్మీ కోసం చూడమని ఎందుకోసం చెప్పానంటే, నిన్న రాత్రి మనం అందరం కూడా ప్రశాంతంగా నిద్రపోయామంటే దానికి ప్రధాన కారణం వచ్చేసి మన భారతీయ ఆర్మీ జవాన్లు చేసినటువంటి వాళ్ళ నిద్ర త్యాగం వలనే ఈరోజు మనం అందరం ఇంత ప్రశాంతంగా నిద్రపోయగలం. కాబట్టి వారి కోసం మనం చేయగలిగింది ఏదన్నా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అదేంటంటే మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క భారత సైనికులు సురక్షితంగా ఉండాలన్న ఉద్దేశంతో మనం అందరం కూడా ఏ కులమైనా ఏ మతమైనా మన కులాలకు మన మతాలకు సంబంధించినటువంటి దేవుళ్ళని ప్రార్థించడం అనేది చేయాలి. కాబట్టి మనం వాళ్ళ తరపున వాళ్ళకి చేసేది ఏదైనా ఉందా అంటే కేవలం మన దేవుళ్ళని ప్రార్థించడం మాత్రమే. ఈ యొక్క ప్రేయర్ అనేది వాళ్ళని ఖచ్చితంగా కాపాడుతుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీరు ఏ కులాలైనా ఏ మతాలైనా సంబ సంబంధించిన వాళ్ళైనా సరే దేవుళ్ళని పూజిస్తారన్న ఉద్దేశంతో ఈ యొక్క comment పెట్టడం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా అది ఏ సమయంలో అయినా సరే కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుణ్ణి మీరు ఖచ్చితంగా పూజించండి. సో ఈ వీడియో అనేది మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చేరాలంటే, వాళ్ళందరూ కూడా మన యొక్క ఆర్మీ జవాన్లు సురక్షితంగా ఉండాలంటే, వాళ్ళందరూ ఈ వీడియో చూడాలంటే మీరు అందరూ కూడా తప్పకుండా ఈ వీడియో కింద లైక్ చేయండి. మరియు ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా మన యొక్క భారత జవాన్లు అందరూ కూడా సురక్షితంగా ఉండేటట్టు వాళ్ళ దేవుళ్ళను పూజించాలంటే మీరు చేసేటువంటి ఈ యొక్క చిన్న సహాయం అనేది మన భారత జవాన్లు సురక్షితంగా ఉండడానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో అనేది మన భారత జవాన్ల కోసం చూడమని మీ అందరికీ చెప్పడం జరిగింది. సో అంతేకాకుండా మన ప్రస్తుతం జరుగుతున్నటువంటి యొక్క ఆపరేషన్ సింధూర్ కార్యక్రమానికి సంబంధించినటువంటి వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, భారత జవాన్లకు సంబంధించినటువంటి విషయాలని మీ యొక్క వాట్సాప్ స్టేటస్లలో పెట్టుకోవడం కావచ్చు, ఇలాంటివి చేయడం బాగానే ఉంది. కాకపోతే వీటన్నిటికంటే ముఖ్యమైనది మన యొక్క దేవుళ్ళని ప్రేయర్ చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆ దేవుళ్ళ యొక్క ఆశీస్సులు మన జవాన్లపై ఉంటుందన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. నేను కూడా ఈరోజు మార్నింగ్ ఉదయం దేవుళ్ళకు ప్రేయర్ చేయడం అనేది జరిగింది. మన ఆర్మీ జవాన్లు మరియు మన భారత సరిహద్దులో ఉండేటువంటి మన భారత పౌరులు అందరూ కూడా సురక్షితంగా ఉండాలి. సో ఎలాంటి యుద్ధం జరిగినా సరే భారతదేశంలో ఉండేటువంటి ఒక్క జవాన్ కానీ భారత ప్రజ ప్రజలు ఎవ్వరు కూడా చనిపోవద్దు, అందరూ కూడా సురక్షితంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగింది. సో మీరు అందరూ దయచేసి ఈ యొక్క విషయాన్ని మీ అందరూ కూడా మీ మనసులో పెట్టుకొని ఖచ్చితంగా మీరు దేవుళ్ళని పూజిస్తారని ఆశిస్తున్నాను. సో మనం టాపిక్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈరోజు టాపిక్ వచ్చేసి భారత్ పాకిస్తాన్ వార్. సో మనం అనుకున్నట్టుగానే నిన్నటి నుంచి అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్గా భారత్ ఇండియా మధ్య అంటే భారత్ పాకిస్తాన్ మధ్య లోపల వార్ మొదలు కావటం అనేది జరిగింది. ఈ వార్ మొదలు మొదలు కావడానికి ప్రధాన కారణం వచ్చేసి పాకిస్తాన్. సో రీసెంట్గా పహల్గామ్లో జరిగినటువంటి సంఘటనకు ప్రతీకారంగా మన ఆర్మీ జవాన్లు పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేసి ప్రధానంగా తొమ్మిది స్థావరాలపైన దాడి చేసి అక్కడ ఉండేటువంటి దాదాపు వంద మంది ఉగ్రవాదులను హతం చేయడం అనేది జరిగింది. ఈ దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం కూడా ప్రకటించింది, ఇది కేవలము పహల్గాం దాడికి ప్రతీకారంగా మాత్రమే చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ మీరు ఎవరైనా పాకిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి సైనికులు భారత్ పైన దాడి చేస్తే దానికి ప్రతీకారం, దానికి ప్రతిఘటన అనేది చాలా భయంకరంగా ఉంటుందని కూడా మన యొక్క ఆర్మీ చీఫ్లు మరియు మన నేవీ చీఫ్లు అందరూ కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఈ విషయాన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకోకుండా నిన్న రాత్రి నుంచి భారత సరిహద్దులో ఉండేటువంటి గ్రామాలపైన, అక్కడ ఉన్నటువంటి భారత పౌరులపైన, పిఓకే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలపైన, ఈ రాజస్థాన్, పంజాబ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలపైన వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ తుపాకులతోటి దాడి చేయడం ద్వారా యాభైకి పైగా మంది గాయాల పాలు కావడం అనేది జరిగింది. దాదాపు పదిహేడు మంది మన భారత పౌరులు ఈ యొక్క దాడి లోపల మరణించడం అనేది జరిగింది. నిజానికి పాకిస్తాన్ ఈ దాడులు చేస్తున్నప్పుడు భారత్ ఏం చేయకుండా ఉంటే వాళ్ళ భారతదేశం యొక్క మంచితనాన్ని చేతగానితనంగా తీసుకోవడం అనేది జరిగింది. బట్ భారత్ ఎంత మంచిదో అంత ఇలాంటి విషయాల లోపల అంత ప్రతిఘటిస్తుందన్న విషయం నిన్న రాత్రి నుంచి రుజువు కావడం అనేది జరిగింది. ప్రధానంగా దానిలో భాగంగా మన భారతదేశం ఎస్పెషల్గా ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి మిసైల్ని ఉపయోగించి దీన్ని మన భాషలో చెప్పాలంటే సుదర్శన చక్రంగా పేర్కొనడం అనేది జరుగుతుంది. సో పాకిస్తాన్ నుంచి భారత సరిహద్దులను దాటి వస్తున్నటువంటి డ్రోన్లు కావచ్చు, క్షిపణులు కావచ్చు, వాటన్నిటిని కూడా ఏ క్షణానికి ఆ క్షణం పసిగట్టి వాటిని భారత సరిహద్దులు దాటకుండా పాకిస్తాన్ బార్డర్ లోపల వాటన్నిటిని పేల్చేసే ప్రయత్నం చేసింది. దీని కారణంగానే ఈరోజు భారత సరిహద్దుల్లో ఉండేటువంటి చాలా మంది ప్రజలు ప్రాణాలు కోల్పోకుండా ఉన్నారంటే దానికి ప్రధాన కారణం వచ్చేసి ఈ యొక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి ఈ యొక్క మిషన్గా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. దీనిని కొన్ని సంవత్సరాల క్రితం మన భారత రక్షణ శాఖ మంత్రి అయినటువంటి మనోహర్ పరికర్ గారు ఈ రష్యా నుంచి ఈ యొక్క మిసైల్ని దిగుమతి చేసినప్పుడు భారతదేశంలో ఉండేటువంటి చాలా మంది వ్యక్తులు ఈ యొక్క మిసైల్ని వ్యతిరేకించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ప్రస్తుతం ఈ మిసైల్ అయినా లేకపోతే భారత సరిహద్దుల్లో చాలా మంది వందల వేల లోపల పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ఆ యొక్క డ్రోన్లు, క్షిపణులకు బలి బలైపోయి చనిపోయేటువంటి ప్రమాదం ఉండేది. సో ఆ రోజు మనం అందరం విమర్శించినటువంటి మనోహర్ పకి మనోహర్ పరికర్ గారికి మనం అందరం కూడా ఈరోజు రుణపడి ఉండాలి. నిజానికి ఈ రోజు ఆయన మన మధ్యలో లేకపోవడం మనందరికీ బాధాకరం. ఆయన చనిపోయినప్పటికీ కూడా దేశ భవిష్యత్తు కోసం ఆయన చేసినటువంటి పని, ఆయన చనిపోయినా సరే కూడా ఆయన చేసినటువంటి పని వల్ల ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి సైనికులు, భారత ప్రజలు రక్షించబడ్డారు. కాబట్టి సో అందరూ కూడా ఒకసారి మనోహర్ పరికర్ గారికి సెల్యూట్ తెలియజేయాలని ఆశిస్తున్నాను. సో అదేవిధంగా భారత్ నిన్న రాత్రి జరిగినటువంటి యొక్క పోరాటంలో ప్రధానంగా పాకిస్తాన్ యొక్క ఆర్థిక వనరుల్లో ముఖ్యమైనటువంటి ఇక కరాచీ తీర ప్రాంతం పైన దాడి చేయడం అనేది జరిగింది. పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ లోపల నలభై శాతం వరకు ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఇన్పుట్ కావచ్చు, అవుట్పుట్ కావచ్చు, అంటే ఎగుమతులు దిగుమతులు అనేటువంటివి ఈ యొక్క ప్రాంతం నుంచి జరగడం అనేది జరిగింది. కాబట్టి సో ప్రధానంగా దీన్ని లక్ష్యంగా చేసుకొని మన ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి విక్రాంత్ అనేటువంటి ఆ యొక్క నేవీ ద్వారా, ఆ యొక్క పడవ ద్వారా, ఆ యొక్క ఇండియాకి సంబంధించినటువంటి జలాంతర్గామి ద్వారా మిసైల్స్ను ప్రయోగించి, విక్రాంత్ అనేటువంటి సిస్టమ్ ద్వారా మిసైల్స్ను ప్రయోగించి ఈ యొక్క కరాచీ ప్రాంతంలో ఉండేటువంటి ఆ యొక్క పోర్టు మొత్తాన్ని కూడా ధ్వంసం చేయడం అనేది జరిగింది. సో ప్రధానంగా ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎలాంటి ఎగుమతులు దిగుమతులు కూడా ఆగిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది పూర్తిగా అస్తవ్యస్తం కావటం అనేది జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ లోపల ప్రధానమైనటువంటి పట్టణం ఇస్లామాబాద్. మనకు భారతదేశం లోపల ఢిల్లీ అనేది ఎట్లయితే ప్రధానమైనటువంటి మన యొక్క క్యాపిటల్ సిటీగా ఉందో, పాకిస్తాన్ లో ఒక ప్రధానమైనటువంటి పట్టణం ఇస్లామాబాద్. ఈ ఇస్లామాబాద్ లోపల కూడా చాలా ప్రాంతాలపైన మన భారత్ డ్రోన్ల ద్వారా దాడి చేయడం అనేది జరిగింది. ప్రధానంగా ఈ యొక్క పాకిస్తాన్ ప్రధానమంత్రి అయినటువంటి షరీఫ్ నివాస ప్రాంతానికి కొద్ది దూరం లోపలనే డ్రోన్లతో దాడి చేయడం అనేది జరిగింది. ఈ దెబ్బకు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి షరీఫ్ ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి అక్కడ ఉండేటువంటి సైనికులందరూ కూడా తీసుకెళ్లటం అనేది జరిగింది. ఇప్పటికి కూడా పాకిస్తాన్లో ఉండేటువంటి చాలా మంది పెద్ద పెద్ద వ్యక్తులు కూడా దేశాన్ని వదిలేసి వేరే దేశాలకు పారిపోవడానికి సిద్ధంగా ఉండటం అనేది జరిగింది. కాబట్టి ఈ యుద్ధం వల్ల ప్రధానంగా నష్టపోయేది ఎవరంటే పాకిస్తాన్లో ఉండేటువంటి సామాన్య ప్రజలే. కాబట్టి వీళ్ళు ఈ విషయాన్ని గురించి ఆలోచించకుండా భారత్తో భారత్తో యుద్ధం చేయడానికి సిద్ధం కావడం అనేది జరిగింది. సో అదేవిధంగా ఈ యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భం లోపల పాకిస్తాన్కి ముందునయ్యా వెనక గొయ్యగా మారినటువంటి మరొక దేశం ఏంటంటే బలూచిస్తాన్. ఈ బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్లో ఒక భాగమే. ఒకప్పుడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కంటే ముందు బలూచిస్తాన్ అనేది స్వాతంత్ర దేశంగా ఉండేది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ తర్వాత పాకిస్తాన్ అక్కడ ఆ ప్రాంతం లోపల సైనిక చర్య ద్వారా బలూచిస్తాన్ అనే ప్రాంతాన్ని తమ తమ ప్రాంతం లోపల కలిపేసుకోవటం అనేది జరిగింది. సో ప్రస్తుతం బలూచిస్తాన్ బలూచిస్తాన్ సంబంధించినటువంటి వ్యక్తులు మాకు ప్రత్యేక దేశం కావాలని పెద్ద ఎత్తున పాకిస్తాన్ పైన పోరాటం చేయడం అనేది జరిగింది. దీనిలో భాగంగా పాకిస్తాన్లో ఉండేటువంటి అక్కడ సైన్యం పైన పెద్ద ఎత్తున మిసైల్స్ తోటి బాంబులతో దాడి చేసి పాకిస్తాన్ సైన్యాన్ని కూడా చంపడం అనేది జరుగుతుంది. సో ప్రస్తుతం ఇంతకుముందే ఆ యొక్క బలూచిస్తాన్ సంబంధించినటువంటి కొంతమంది యువకులు, ఆ ప్రాంతానికి చెందిన ప్రజలు మోదీ సార్కి ఒక రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. ఆ రిక్వెస్ట్ ఏంటంటే, మోదీ సార్ ప్లీజ్ మాకు మిసైల్స్ ఇవ్వండి, ఈ యొక్క పాకిస్తాన్ని మట్టిలో కలిపేస్తామని అక్కడ ఉండేటువంటి యువత పెద్ద ఎత్తున పోస్ట్ చేయడం అనేది జరిగింది. సో బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్లో భాగమైనప్పుడు కూడా పాకిస్తాన్ పైన అంత కోపం పెంచుకున్నదంటే వాళ్ళు ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజల్ని ఎంతవరకు అణచివేశారన్న విషయం మనం ఈ యొక్క చిన్న సంఘటన ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం బలూచిస్తాన్ మాత్రమే కాదు, పాకిస్తాన్ సరిహద్దులో ఉండేటువంటి ఆఫ్ఘనిస్తాన్ కూడా, ఆ ఆఫ్ఘనిస్తాన్లో ఉండేటువంటి తాలిబాన్ తాలిబాన్లకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా పాకిస్తాన్ పైన పెద్ద ఎత్తున ఆక్రోశాన్ని వెదజల్లటం అనేది జరిగింది. ఎందుకోసం అంటే ఈరోజు ప్రపంచం మొత్తానికి ఉగ్రవాదం అనేటువంటిది పుట్టినిల్లుగా చెప్పుకునేది పాకిస్తాన్ కాబట్టి, ప్రపంచంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా దానికి మూల కారణం వచ్చేసి పాకిస్తాన్లో ఉంటుంది కాబట్టి సో చాలా వరకు దేశాలు పాకిస్తాన్ని హేట్ చేయడానికి ప్రధాన కారణంగా దీన్ని మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సమయం లోపల భారతదేశానికి సపోర్ట్గా నిలిచినటువంటి మిత్రదేశం, ప్రతిరోజు జరుగుతున్నటువంటి అన్ని విషయాలను గమనిస్తూ భారత్కు సపోర్ట్గా నిలిచినటువంటి దేశం ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ ఈ సమయంలో కూడా మన వైపుగా నిలబడటం అనేది జరిగింది. అన్ని దేశాలు నిశ్శబ్దంగా స్టేబుల్గా ఉంటే ఇజ్రాయెల్ మాత్రం ఖచ్చితంగా మన వైపుగా నిలబడి మనకు సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి సో Love you Israel. So అదేవిధంగా పాకిస్తాన్ కూడా కొన్ని దేశాలు వెనక నుంచి సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏ ఏ దేశాలు అయితే పాకిస్తాన్ సపోర్ట్ చేయాలనుకుంటున్నారో అలాంటి దేశాలన్నిటి కూడా గట్టి జవాబు ఇవ్వాలన్న ఉద్దేశంతో భారతదేశం ఉంది. సో ఈరోజు భారత్ చేసేటువంటి యొక్క యుద్ధం కేవలం పాకిస్తాన్ మీద పాకిస్తాన్ మాత్రం మీద కాదు, పాకిస్తాన్ లాంటి దేశాలు, పాకిస్తాన్ లాంటి దేశాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఒక గట్టి హెచ్చరికగా ఇవ్వాలన్న ఉద్దేశంతో భారత్ ఈరోజు యొక్క యుద్ధాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. నిజానికి ఈ యొక్క యుద్ధం అనేది అఫీషియల్గా స్టార్ట్ కాకపోయినా అన్అఫీషియల్గా మాత్రం ఈ యొక్క యుద్ధం స్టార్ట్ కావడం అనేది జరిగింది. ఇప్పటికి కూడా మన సరిహద్దు లోపల పెద్ద ఎత్తున డ్రోన్లతోటి, మిస్సైళ్లతోటి దాడులు జరగడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం నవ్వుకునేటువంటి ఒక విషయం ఏంటంటే, పాకిస్తాన్ ఆల్రెడీ ప్రధానంగా ఆర్థికంగా పూర్తిగా కూరుకుపోయినటువంటి దేశంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అడగదినేటువంటి దేశంగా చెప్పుకోవచ్చు. అలాంటి పాకిస్తాన్ ఈ సమయంలో మనతో యుద్ధం చేయడం వల్ల మరింతగా అక్కడ ఆర్థిక సంక్షోభం ఏర్పడి స్టాక్ మార్కెట్లు అన్నీ కూడా పూర్తిగా పడిపోవటం వల్ల వాళ్ళకు మిసైల్స్ కాదు బాంబులు కొందామంటే కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడంతో తిరిగి మళ్ళీ ప్రపంచ బ్యాంకుని డబ్బులు అడుక్కోవడానికి సిద్ధపడ్డది. ఇలాంటి సమయం లోపల మన భారత్ కూడా ప్రపంచ బ్యాంకుని కానీ ఇతర వాళ్ళకు ఆర్థికంగా సాయం చేసేటువంటి ప్రతి వాటిని కూడా భారత్ వాళ్ళని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేసింది. ఒకవేళ మీరు ఆర్థికంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే వాళ్ళ డబ్బులన్నీ తీసుకెళ్లి మళ్ళీ ఉగ్రవాదం పైన పెట్టుబడి పెడతారు. ఆ ఉగ్రవాదం మళ్ళీ ప్రపంచానికి పెనుముప్పుగా మారుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్కి ఆర్థికంగా సాయం చేయొద్దని భారత్ దొరికిన ప్రతి ఒక్క వేదిక పైన పాకిస్తాన్ ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఏ దేశం కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయదు. కాబట్టి ఈ యుద్ధం కూడా ఎక్కువ రోజులు జరగదు. మహా అయితే ఒక రెండు మూడు రోజుల్లోనే పాకిస్తాన్ మొత్తాన్ని కూడా స్మాష్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో ఈ యుద్ధం గురించి భారతీయులు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకోసం అంటే భారత్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క క్షిపణి వ్యవస్థ కావచ్చు, భారతదేశంలో ఉన్న ఉన్నంత సైనిక వ్యవస్థ కావచ్చు పాకిస్తాన్ దగ్గర లేదు. సో నిజంగా చెప్పాలంటే భారతదేశంతో ఉన్నటువంటి ఏ విషయంలో కూడా మన కాలి గోటు కూడా పాకిస్తాన్ సరిపోదు. కాబట్టి సో మనం చేయాల్సిందల్లా ఈ సమయంలో ఒకటే, మన దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా మన దేశ భద్రతను బాధ్యతగా భావించి మన యొక్క సైనికులని వాళ్ళు బాగుండాలని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మన యొక్క దేవుళ్ళని ప్రేరేప వారికి ప్రార్థించేటువంటి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కొంతమంది <clears throat> దేశ విద్రోహ శక్తులు కూడా మన దేశంలో మన మధ్యనే తిరుగుతూ మన మధ్యలో చిచ్చు రేపేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ విషయంలో కూడా మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. మరి ఎక్కడైనా మీ ప్రాంతం లోపల ఏమైనా అలజడులు జరిగినా సరే ఆ అలజడులను తగ్గించేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మన అందరి కర్తవ్యంగా భావిద్దాం. ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరిగినా మనం అందరం కూడా దేశంలో ఉంటూ సైనికులుగా మారి ప్రతి ఒక్కరికి సాయం చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. సో ఈ సమయం లోపల మన మధ్యలో ఉండాల్సింది ఐక్యమత్యం. కాబట్టి సో మన కులాలు మన మతాలు వేరైనప్పటికీ కూడా మన మధ్యలో ఐక్యమత్యం ఉందంటే ఉగ్రవాదులు కాదు ప్రపంచంలో ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. మరి ఇక్కడ మనం సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ పైన మనకు ఓవైసీకి సంబంధించినటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ ఇలాంటి వాళ్ళు కూడా ప్రజెంట్ రీసెంట్గా కొన్ని కొన్ని మాటలు చెప్పడం అనేది జరిగింది. దాంట్లో ఏంటంటే ఇదే మంచి సమయము, పీఓకేని భారతదేశంలో కలిపేయండి అని మన మన సెంట్రల్ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసేటువంటి ప్రయత్నం చేసింది. కాబట్టి ఇలాంటి వ్యక్తులు కూడా ముందుకు వచ్చి ఇలా పాజిటివ్గా మాట్లాడడం వల్ల మన మధ్యలో యూనిట్ అనేది ఇంకా పెరగడం అనేది జరుగుతుంది. రాహుల్ గాంధీ గారు కూడా ఈ విషయంలో ముందుకొచ్చి భారత ఆర్మీకి ఎల్లప్పుడూ ఇలాంటి విషయాలు మేము సపోర్ట్ చేస్తామని కూడా ఆయన కూడా చెప్పడం అనేది జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మన యొక్క రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఇండియన్ ఆర్మీకి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం అనేది జరిగింది. అంటే మన త్రివిధ దళాలకు నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, మరి ఆర్మీకి మొత్తాన్ని కూడా ఫ్రీడమ్ ఇవ్వడం అనేది జరిగింది. మీరు ఏ విధంగా అయినా సరే పాకిస్తాన్ ఎలాంటి విషయాల లోపల అయినా సరే మీరు ఏ పని చేసినా సరే మీ అందరికీ కూడా మన యొక్క మన కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ ఉంటుందని వారికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా మన ప్రపంచ కుబేరులలో ఒక వ్యక్తి అయినటువంటి ముఖేష్ అంబానీ గారు కూడా ఈ విషయం లోపల భారత్కి ఎంతటి సహాయమైన చేయడానికన్నా కూడా మన ముఖేష్ అంబానీ అంబానీ గారు కూడా ముందుకు రావడం అనేది జరిగింది. సో ఇవన్నీ కూడా ప్రస్తుతం మన దేశానికి ఒక మంచి విషయాలుగానే చెప్పుకోవటం అనేది జరుగుతుంది. కానీ కొంతమంది మాత్రము ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇలాంటి వాటి లోపల మన దేశం పైన మన దేశంలో ఉంటూ మనకు సపోర్ట్ చేయకుండా వేరే దేశాన్ని సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక, మీరు దేశంలో ఉండాలనుకుంటే దేశాన్ని సపోర్ట్ చేయండి, లేదంటే దేశం విడిచి మీరు ఏ దేశానికి సపోర్ట్ చేద్దాం అనుకుంటారో ఆ దేశానికి వెళ్ళిపోండి. బట్ దేశంలో ఉండి దేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినట్టు మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి సో మనం అందరం కూడా ఈ సమయం లోపల ఇలాంటి యూనిటీని లాస్ట్ వరకు మనం అందరం కూడా మన మధ్యలో ఇలాంటి ఐకమత్యత ఐకమత్యత ఉండినట్టయితే మనల్ని ఎవరు కూడా విడదీయలేరు. సో మా మీ అందరికీ చెప్పేటువంటి ఒక విషయం ఏంటంటే సో మనం ఎవరికి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. సో మన మధ్యలో ఐకమత్యం ఉన్నంత వరకు మనల్ని ఎవరు కూడా విడదీయలేరు. కులాలు మతాల పేర్లతోటి కొట్టుకునేటువంటి సమయం కాదు. సో మనం అందరం కూడా మన దేశం తరపున నిలబడడానికి మంచి సమయం ఆసన్నమైంది. కాబట్టి so we are stand to Indian army and India. So మళ్ళొకసారి మన కోసం ఇంత కష్టపడుతున్నటువంటి మన యొక్క భారత జవాన్లందరూ కూడా సెల్యూట్. సో మీ అందరికీ లాస్ట్గా చెప్పేటువంటి విషయం ఏంటంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే, ఇలాంటి మంచి కంటెంట్ పది మందికి చేరవేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. జై హింద్, జై భారత్, ధన్యవాదాలు.